దేశంలో రెండో శ్రీరంగంగా పేరున్న నెల్లూరు తల్పగిరి రంగనాథుడి ఆలయం భక్తులతో కోలాహలంగా మారింది. నూతన సంవత్సర వేడుకల్లో భాగంగా వేలాది మంది భక్తులు ఆలయానికి తరలివచ్చారు. దూర ప్రాంతాల నుంచి భక్తులు కుటుంబ సమేతంగా వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కుటుంబ సమేతంగా రంగనాథుడిని దర్శించుకున్నారు. ఆలయం నుంచి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాజారావు అందిస్తారు.
నూతన సంవత్సరం రోజు తెల్లవారుజాము నుంచి నెల్లూరు జిల్లాలోని అన్ని ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఈరోజు భక్తులందరూ కూడా ఆలయాల్లో దర్శనం చేసుకుని ఈ సంవత్సరం అంతా కూడా ఎంతో హాయిగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ దేవుడిని దర్శనం చేసుకుంటారు. నెల్లూరు నగరంలోని తల్పగిరి రంగనాథస్వామి ఆలయం ఇది రెండవ రంగనాథ క్షేత్రంగా కూడా దీనికి పేరుంది. ఈ తల్పగిరి రంగనాథస్వామి దేవాలయంలో భక్తుల కోలాహలం, రద్దీతో ఎంత గోవిందనామాలు చెప్పుకుంటూ అందరూ కూడా రంగనాథుడిని దర్శనం కోసంగా భారీగా క్యూ లైన్లో నిలబడి ఉన్నారు. మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కూడా వచ్చి రంగనాథ స్వామి దర్శనం చేసుకున్నారు. ఇక్కడ అధికారులు కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. దాదాపు వేలాది మంది భక్తులందరూ కూడా అనేక ప్రాంతాల నుంచి కూడా రంగనాథ స్వామి దర్శనం కోసంగా తరలి రావడంతో భారీగా క్యూ లైన్లు కూడా ఏర్పాటయ్యాయి. ఇక్కడ భక్తులు ఉన్నారు.
ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తాం మేము. బాగా స్వామి బాగా దర్శనమిస్తాడు, బాగుంది.
అందరికీ మంచి అందరికీ మంచి జరగాలని నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్తూ మేము ఒకటో తేదీ ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తూ ఉంటాము.
రోజు మంచి రోజని వస్తున్నాం. అంద అందరూ మా అందరూ వచ్చి దండం పెట్టుకుంటారు స్వామికి.
ఈరోజు ఫస్ట్ ఇయర్ జనవరి ఫస్ట్ అని.
ఇంకా మంచి రోజు కాబట్టి అందరు పండగ చేసుకుంటారు ఈరోజు. ఆరోగ్యంతో ఇంకా అందరూ సంతోషంగా ఉంటారు. ఇంకా బాగా చదువు చదువు వస్తుంది, ఇంకా ఆటలు కూడా పెరుగుతుంది.
హ్యాపీ న్యూ ఇయర్ కాబట్టి సెలబ్రేట్ చేసుకోవడానికి వచ్చాం. బాగుంటుందని, అంతా మంచిగా జరగద్దని వచ్చాం.
ఈరోజు బాగుంటుంది శుభంగా. Happy new year, wish happy new year.
రోజు జనవరి ఫస్ట్ రంగనాథ స్వామి దర్శనానికి వచ్చాము. మంచి జరగాలని, అందరూ బాగుండాలని కోరుకుంటూ గుడికి ఈరోజు రంగనాథ గుడికి వచ్చాం.
ప్రతి సంవత్సరం ఇలా అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం, అందరూ బాగుండాలని దేవుని కోరుకుంటున్నాం. అందుకే గుడికి వచ్చినాం.
కొత్త సంవత్సరం సందర్భంగా రంగనాయక స్వామి గుడిలో భక్తులందరినీ దేవుని సందర్శ సందర్శించుకునే దానికి వచ్చాము.
అందరం కలిసి
కుటుంబ సమేతంగా వచ్చాము.
ప్రతి సంవత్సరము మా కుటుంబం అందరికీ మంచి జరగాలని మేము స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది.
మేము ప్రతి సంవత్సరం వస్తాము. అందరం బాగుండాలని, హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాం. మా ఫ్యామిలీ మొత్తం మేము వచ్చున్నాము. ఆరోగ్యంగా ఉండాలి, పిల్లల చదువులు కూడా బాగా చదువుకోవాలి, ఎక్సలెంట్గా ఉండాలి, గుడి కూడా ఇంకా డెవలప్మెంట్ అవ్వాలి.
రంగనాథ స్వామి ఆలయం పక్కనే ఉన్న పెన్నా నదిలో భక్తులందరూ కూడా స్నానాలు చేస్తూ అందరూ కూడా నూతన సంవత్సరం ఈరోజు చాలా ఆనందంగా గడిపారు. నెల్లూరు నుంచి కెమెరామాన్ సూర్యప్రకాష్, రాజారావు, ETV news.